Praise the Lord, హల్లెలూయా. ప్రభు యేసునామములో మీ అందరికి శుభాభివందనాలండి. నేను మీ జ్ఞాన సుందరి, Voice of Justice. ప్రార్థన ఎలా చేయాలండి? ఏదో ఒక మాట చెప్పుకొని పోవడం కదండి. నిలబడి ప్రార్థన చేయాలి. మార్కు సువార్తలో ఉంది, నిలబడి ప్రార్థన చేయాలి. మరి తర్వాత కూర్చొని ప్రార్థన చేయాలి. కూర్చొని కళ్ళు మూసుకొని, నిలబడి కళ్ళు మూసుకొని చేతులెత్తి ప్రార్థన చేయాలి. నడుస్తూ కూడా ప్రార్థన చేయాలండి. తల వంచుకొని ప్రార్థన చేయాలండి. చేతులు పైకెత్తి తల వంచి గోజాడుతూ ప్రభువుని వేడుకుంటూ మొరపెడుతూ ప్రార్థన చేయాలండి. మోకరించి ప్రార్థన చేయాలండి. మోకరించి మరి మోకాళ్ళు చూస్తే నువ్వు ఎలా ప్రార్థన చేసుకుంటావో తెలుస్తుంది. మోకాళ్ళు కొంతమంది కాయలు కాస్తాయండి. ప్రార్థన చేసుకుని మోకరించి ప్రార్థన చేసుకునే వాళ్ళది, వట్టిగా చేసే వాళ్ళది ఈజీగా అర్థమవుతుందండి. మోకరించి ప్రార్థన చేయాలి. సాగిలపడి ప్రార్థన చేయాలండి. సాగిలపడి మరి సాష్టాంగ నమస్కారం అంటారు. సాగిలపడి మరి భూమికి మరి నీ చేతుల కాళ్ళు ఆనించి మరి కన్నీటితో మరి సాగిలపడి ప్రార్థన చేయాలండి. కళ్ళు మూసుకొని కేకలు వేసి ప్రార్థన చేయాలండి. మత్తయి సువార్తలో, మార్కు సువార్తలో, లూకాసు యోహాను సువార్తలో గుడ్డి వారైతే కుష్ఠరోగులు కేకలు వేసి ప్రార్థన చేశారండి. ఆ కేకలకు ప్రభువు ఆగిపోయి వాళ్ళకి స్వస్థత దయచేశారు. మనకు కూడా అలాంటి స్వస్థత దయచేస్తారండి. మూలుగులతో మౌనంగా ప్రార్థన చేయాలండి. నేను నీ ప్రభు అని నువ్వు ఊరకుండా తెలుసుకోమంటున్నారు ప్రభు. మరి మూలుగులతో మరి ప్రార్థన చేసి మౌనంగా కుమ్మరింపు ప్రార్థన చేయాలండి. కన్నీరుని నీ కష్టాలలో కన్నీటిని కుమ్మరించి ప్రార్థన చేయాలి. నీకు దేవుడు మేలు చేసినట్లయితే కృతజ్ఞతతో కూడా కన్నీటితో ప్రార్థన చేసి ఇవన్నీ ఈ ప్రార్థన వలన సర్వ సుఖాలు అన్నీ కూడా నువ్వు చేజిక్కించుకొని నీ యొక్క కష్టం తీరేంత వరకు కూడా ప్రార్థన చేసి అది పొందుకొని కష్టం తీరిన తర్వాత కృతజ్ఞత ప్రార్థనతో మరి నీవు ప్రతి ఒక్కరికి సాక్ష్యం చెప్పాలని, అన్ని విధములుగా ప్రార్థన చేయాలని, బైబిల్ చదివి ప్రార్థన చేయాలని, పాటలు పాడి ప్రార్థన చేయాలని, దేవుడికి విన్నవించుకోవాలని, నీ కుటుంబంతో ప్రార్థన చేసుకోవాలని మరి దేవుడు మనకు ఆజ్ఞాపిస్తున్నాడు. మనం కూడా అలా ఇలాంటి ప్రార్థనలు చేసుకుందాం. Praise the Lord, hallelujah, amen.